కళ్యాణ్ దుర్గంలో అత్యధికంగా ఎవరున్నారు? ఎక్కువ ఎవరున్నారు? ఒక్కసారి కూడా అసెంబ్లీలో మైక్ పట్టుకోలే, ఒక్కసారి కూడా మైక్ పట్టుకోలే. ఇప్పుడు అవకాశం వచ్చింది. ఈసారి పట్టుకోకపోతే ఏమవుతుందో తెలుసా? మీ మామ ఓడిపోయినట్టు కాదు మామ, నువ్వు కూడా ఓడిపోయినట్టే. అక్క నువ్వు కూడా ఓడిపోయినట్టే, పాప నువ్వు కూడా ఓడిపోయినట్టే, నా పక్కనున్న సుధన్న కూడా ఓడిపోయినట్టే, ఉమన్న కూడా ఓడిపోయినట్టే, జగనన్న కూడా ఓడిపోయినట్టే. ఎందుకంటే మనం అత్యధికులు ఉన్నాం. నిజమా కాదా? అరవై సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా మైకు పట్టుకోవడానికి లేకుండా వేరే వాళ్ళనే గెలిపించి పంపిస్తున్నాం. మనల్ని మనం పంపుకోలేకపోయినామంటే ఏమర్థం చేసుకోవాలో మీరు ఆలోచన చేయండి. ఒక్క మాట అయితే నిజం, ఒకవేళ నా ఒకవేళ నేను నిజాయితీ పరుణ్ణి కాకపోతే, పనికి మాలినోడిని అయితే మీరు ఓటేయకపోయినా పర్వాలేదు. అట్లాంటి చరిత్ర నాకు లేదు. ఆఫీసర్గా ఆఫీసర్గా మంచి పేరుంది నాకు, జిల్లా అధికారిగా, రాష్ట్ర స్థాయి అధికారిగా కూడా పదకొండులో పనిచేశాను. ఏ రోజు కూడా అవినీతి మరకలేదు నా మీద. ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్లలో కూడా ఎప్పుడు కూడా ఎంపీగా ఒక్క చెడ్డ పేరు నాకు మీద లేదు. ఉందా ఎవరికైనా తెలుసా? మరి ఓట్లు ఎందుకు రావు అనేది నేను అడుగుతూ ఉన్నా. అది లెక్క అంటే అందరూ నాకు ఏం చెప్తున్నారంటే నాయకులంతా, అన్నా సార్ అన్ని అన్ని కులాలలో రెడీగా ఉన్నాం, మీది మీరు చూసుకోండి అంటున్నారు వీళ్ళంతా. మనం అందరం రెడీగా ఉన్నామా? రెడీగా ఉన్నాం కదా. నేను ఒక్క మాట అయితే చెప్పదలుచుకున్నాను, ఏ రోజు కూడా నా కుటుంబానికి కానీ, నా కులానికి కానీ, ఈ సమాజానికి కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ ఎప్పుడు కూడా నేను లైబిలిటీ కాదు ఎసెట్. అంటే ఎప్పుడు కూడా నేను అప్పుగా కానీ పనికి మనోడికి కానీ మారలేదు. ఎప్పుడు ఆస్తిగానే ఉన్నాను నేను, అందరికి ఉపయోగపడుతూనే ఉన్నా, పార్టీకి కూడా ఆస్తిగానే ఉన్నాను నేను. పోయినసారి ఎక్కడో దాదాపు పదహారు సంవత్సరాల ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా, ఆ రోజుకు రెండు లక్షల ఎనభై ఐదు వేల జీతం వస్తున్నప్పటికీ కూడా జగనన్న గుర్తించి పొమ్మంటే నేను ఇక్కడికి వచ్చాను అనంతపురికి. వచ్చి లక్ష యాభై వేల మెజారిటీతో గెలిచాను. లక్ష యాభై వేల మెజారిటీతో ఎవరి మీద గెలిచినాను గుర్తుంది కదా. ఈరోజు మనం ఇంతమంది ఉన్న తర్వాత డబ్బు సంచులతో వచ్చి మనల్ని ఓడిస్తే మనం ఎట్లా ఒప్పుకుంటాం మామా? ఎట్లా ఒప్పుకుంటాం? ఎలా ఎలా కొనగలరు మనల్ని వాళ్ళు? అందువల్ల డబ్బును మనల్ని మనమే దాన్ని ఉపయోగించుకోవాలి కానీ డబ్బును మనల్ని అది కొనకూడదు అనేది మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇది మన పార్టీ, ఇవి మన ఎన్నికలు, ఇది మన ఇంట్లో పండుగ. మనమే జనాలకి అందరికీ కూడా వండి పెట్టాలా, అందరినీ కూడా కలుపుకోవాలా. వాళ్ళు వచ్చే వాళ్ళే, ఇది మనది. అందువల్ల మీరు ఇంట్లో ఎంత గౌరవం ఇస్తారో నాకు ఊర్లో అంత గౌరవం ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను మీకు అందరికీ కూడా.
ఆయన ఏం చేస్తున్నాడంటే రోజు ఒక కుల నాయకుడిని తీసుకొచ్చి నన్ను కళ్యాణదుర్గంలో తిట్టిపిస్తున్నాడు. మన కులం నుంచి కూడా ఒక నాయకుడిని తీసుకొచ్చి నాతో మాట్లాడించాడు. నేనెప్పుడు ద్రోహం చేయాల కులానికి కానీ, కుటుంబానికి కానీ, సమాజానికి కానీ? నేను ఎప్పుడు ద్రోహిని కాదు, ఎప్పుడు కూడా కాదు, ఏ సందర్భంలో కూడా కాదు. మీరు అది గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా కానీ కూడా మీరు రచ్చబండల దగ్గర మాట్లాడుతున్నా, టీ స్టాల్స్ దగ్గర కూర్చున్నా, పొలాల్లో పనిచేస్తున్నా, మీ అన్న ఇట్లా చేశా, మీ మామ ఇట్లా చేసినాడని మాత్రం అనిపించుకోనని తెలియజేస్తున్నా. మర్యాద కోసం, గౌరవం కోసమే బతుకుతానని తెలియజేస్తున్నా. ఖచ్చితంగా కూడా లెక్క నేను కరెక్ట్ గా చెప్తున్నాను. ఏ రోజు కూడా ఏ పని మీద వచ్చినా కూడా నా ఇంటి తలుపులు తీసి ఉంటాయని చెప్తున్నాను. మీకే కాకుండా మామ, మా ఆడబిడ్డలకే కాకుండా ఏ మన కళ్యాణదుర్గంలో ఏ ఆడబిడ్డ కూడా బిందె పట్టుకొని తోటల్లోకి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చుకోకుండా ఇంటి దగ్గర కుళాయి ఏర్పాటు చేసి నీళ్ళు వచ్చేటట్టు చేస్తానని తెలియజేస్తున్నా. ఇంతవరకు రోడ్ల పరిస్థితి బాగలేకపోండే రంగయ్య వచ్చినాకనే రోడ్లు మెరుగుపరిచినాడు అనిపిస్తానని తెలియజేస్తున్నా. బెంగళూరు వెళ్ళాలంటే బళ్ళారి అనంతపురమో తిరిగి వెళ్తుంటిమి. రంగయ్య వచ్చినాకనే రైలు ఇక్కడ నుంచి ఇటు తిప్పాడని చెప్పి తెలియ తీసుకొచ్చేటట్టు చేస్తానని తెలియజేస్తున్నా. దానికి ఇప్పుడే రెండు వందల యాభై కోట్లు తీసుకొచ్చి పెట్టాను. ఖచ్చితంగా ఈ ఐదేళ్లలోనే మనం బెంగళూరుకి వెళ్తామని తెలియజేస్తున్నాను. మళ్ళీ మన ఇంటి బిడ్డలతో పాటు మన ఊర బిడ్డలు కూడా, ఊరి బిడ్డలు కూడా ఉద్యోగాలు చేసేటట్టుగా పరిశ్రమలు ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను. ఇవి నేను ఖచ్చితమైన లెక్క నేను చెప్తున్నది. అంతేకాకుండా నూట పద్నాలుగు చెరువులకు కాంట్రాక్ట్ తీసుకొని చేయకుండా చేయకుండా మళ్ళీ వచ్చి చేస్తానని చెప్పి అట్లా అబద్ధాలు చెప్తున్నాడు నా ప్రత్యర్థి. ఆ కాంట్రాక్ట్ను తీసేసి కొత్త కాంట్రాక్ట్ని తెచ్చి నూట పద్నాలుగు చెరువులకు జగనన్న నాయకత్వంలో ఇస్తామని తెలియజేస్తూ ఉన్నాను. ఇది చేసి తీరుతామని తెలియజేస్తున్నాను. ఎవరైతే నా గురించి మాట్లాడారో, ఇదే కులం నుంచి పక్క పక్క నియోజకవర్గం నుంచి మాట్లాడారో, నేను మీ అందరి సాక్షిగా చెప్తున్న ఒక మాట అడగదలుచుకున్నాను. నువ్వు ఎప్పుడు మాట్లాడావు, ఎవరి కోసం మాట్లాడావు, ఎక్కడ మాట్లాడావు, ఎందుకు మాట్లాడావు అనేది నువ్వే ఆలోచన చేసుకోమని చెప్తున్నా. నాకంటే వయసులో పెద్దవాడివి, నాకంటే ముందు ఎంపీ అయినోడివి, నాకంటే ముందు ఎమ్మెల్యే అయినోడివి, నువ్వు అర్థం చేసుకోమని తెలియజేస్తున్నా. నిజంగా నేను నష్టం చేసిన అయితే పార్లమెంట్ రికార్డులో ఈ రోజు మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి, నేనేం మాట్లాడినానో మీకు అర్థమవుతుంది. అందువల్ల నేను ఈ కులానికి ఎప్పుడు కూడా ద్రోహం చేసేటోడిని కాదు, ఈ సమాజానికి ద్రోహం చేసేటోడిని కాదని తెలియజేస్తున్నా. నీకు డబ్బున్నవాడి పక్కన కూర్చుంటానే నీ మాటలు మారుతున్నాయి. నా ఇప్పుడు ఇప్పుడు నేను ఈ రోజు కొత్తగా రాలేదు కదా, నేను ఏడు సంవత్సరాలు అయింది రాజకీయాల్లోకి వచ్చి, ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నాను. ఏ రోజు కూడా నా గురించి చంద్రబాబు నాయుడు కానీ, వాళ్ళ పార్టీ అధ్యక్షుడు లోకేష్ బాబు కానీ ఎవ్వరు కూడా నా గురించి మాట్లాడడానికి కూడా ఏం లేకుండా చేశానని తెలియజేస్తున్నా. ఒక్క మాట నా మీద లేదు.
నా ప్రత్యర్థులు కూడా నా గురించి మాట్లాడింది లేదు. నేనైతే అక్కడ వాళ్ళ మీద గెలిచినప్పుడు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి గురించి మీరు కొట్టండి, మరి నా గురించి ఏం మాట్లాడాడో మీకు తెలుస్తుందని తెలియజేస్తున్నాను. అంత పెద్దవాళ్ళు కూడా ఏ రోజు కూడా నేను పొరపాటు మాట్లాడాను. శత్రువులను కూడా గౌరవించాను, ప్రత్యర్థులు కూడా నన్ను గౌరవించారు. ఏ రోజు కూడా ఎప్పుడూ తేడా రాలేదు. అందువల్ల ఈ గౌరవాన్ని, మర్యాదని ఇలాగే నిలుపుకోవడానికి నేను ఖచ్చితమైన పని చేస్తానని తెలియజేస్తున్నాను. ఈ చెప్పిన ఐదు పనులు కూడా చేస్తాను. మీరు నమ్మకం ఉంచండి. ఏ రోజైనా కూడా నేరుగా వచ్చి అడగొచ్చు. ఆ ఇల్లు మీది, మీ పుట్టినిల్లు అది. మీ పుట్టిన.